లడ్డు మీద రచ్చ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఒక క్రైస్తవ మతానికి సంబంధించిన ఒక కొన్ని లక్షలాది కోట్లాది హృదయాలను గెలుచుకున్న ఒక వ్యక్తి మరణం, అది హత్యనా యాక్సిడెంటా అనేది తెలియదు. దాని మీద ఇంతవరకు కూడా మాట్లాడలేదు. లడ్డు అనేది, అందులో వెంకటేశ్వర స్వామి లడ్డు అనేది మన హిందూ సోదరులకు అత్యంత పవిత్రమైనది, అత్యంత పవిత్రమైనది. అందులో అపచారం జరిగితే, కల్తీ జరిగితే ఖచ్చితంగా దాన్ని నిలదీయవలసిందే. కానీ ఏం చేసిండు? అలా కల్తీ జరగలేదు, అలా అపచారం జరగలేదు. కానీ ఆ లడ్డు మీద ఎంత విద్వేషం కక్కాలో అంత విద్వేషం కక్కిండు. ఆ లడ్డు మీద వైసీపీని ఇరికించాలని ప్రయత్నాలు చేసిండు. లడ్డు అపచారం జరిగితే అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ మీద అపచారం జరిగిందని చెప్పి విజయవాడలో ఉన్న ఆలయాలు కడిగిండు. ఇది ఎక్కడ విచిత్రం? కడిగితే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కడగాలి కదా నువ్వు పోయి. అంటే చూడండి, బీజేపీ ఇచ్చిన స్కెచ్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి ఆటలాడుతున్నారు.